ధరణి వల్ల రైతులు అనేక సమస్యలను ఎదుర్కొన్నారని నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి తెలిపారు. ప్రత్యక్షంగా భూ వివాదాలు, గెట్ల పంచాయతీ వంటివి ఎన్నో పరిష్కారం కాని సమస్యలను ఎదుర్కొన్నారని అన్నారు. భూభారతి చట్టంపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సుల్లో భాగంగా శనివారం ఆయన గుర్రంపోడు మండలం కేంద్రంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రైతుల్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రైతుల ఇబ్బందులను తీర్చేందుకు కొత్త చట్టం తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నరలోపే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందన్నారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి చట్టాన్ని దేశంలోని అన్ని రాష్ట్రాలు చూస్తున్నాయని, భూ సమస్యలన్నింటినీ భూభారతిలో తీర్చడం జరుగుతుందని చెప్పారు. భూభారతి చట్టంపై ప్రతి గ్రామంలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అయితే భూ సమస్యలన్నీ తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ స్థాయిలో పరిష్కారమైనప్పటికీ కొన్ని కేసులు కోర్టు స్థాయిలో మాత్రమే పరిష్కారం అవుతాయని, అలాంటి వాటి పట్ల రైతులు వేచి ఉండాల్సిన అవసరం ఉందన్నారు. త్వరలోనే అధికారులు ప్రతి గ్రామాన్ని సందర్శించి రైతుల భూ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోబోతున్నారని ఆయన వెల్లడించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ధరణిలో చేసిన తప్పులను ఇప్పుడు సరిచేసుకోవచ్చని చెప్పారు. రికార్డుల సవరణతో పాటు రికార్డుల నిర్వహణ, భద్రపరచడం, ప్రతి సంవత్సరం రికార్డులను ప్రదర్శించే వెసులుబాటు భూభారతిలో ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయిలో అన్ని వర్గాలతో ఆలోచించి భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని, రైతులు చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇన్ఛార్జ్ రెవెన్యూ అదనపు collector, Miryalaguda sub collector Narayana Amit, Devarakonda RDO రమణారెడ్డిలు భూభారతి చట్టం ప్రాధాన్యతను తెలియజేశారు. అంతేకాక ధరణి పోర్టల్లో ఉన్న సమస్యలను రైతులకు వివరించారు. మండల ప్రత్యేక అధికారి, జిల్లా సహాయ అధికారి పత్యానాయక్, గుర్రంపోడు తహసీల్దార్ ఫరీదుద్దీన్, ఎంపీడీఓ మంజుల తదితరులు హాజరయ్యారు.